హాయ్ అండి, మాదైతే సండే స్పెషల్ ఈరోజు మేక తలకాయ. నా కొడుకు అయితే లండన్ స్టైల్లో వండుతా అని వెంటనే అయితే తీసిండు. ఈ ఫుల్ వీడియో మీకు పెడతా, మీరైతే చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. మేము నా కొడుకు వండినాక దీని టేస్ట్ ఎట్లుందో నేనైతే చెప్తా. ఈరోజు సండే మాది ఇది. మీరేం వండుకున్నారో కామెంట్ అయితే చేయండి.
చూడండి, వాటికి కావాల్సిన ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే ఎలా కట్ చేస్తాడో చూడండి. స్టైల్లో మరి యుద్ధానికి వెళ్ళినట్టయితే కట్ చేస్తాడు. కొత్తిమీర నేను అక్కడ కొన్ని కొన్ని అంటే తెలియదు కదా మా బాబుకు అని అన్నీ నేనైతే దగ్గరుండి ఇచ్చే ఇస్తున్నా. తనైతే ఎంత ముద్దుగా కడిగేస్తాడో కొత్తిమీరను. అన్నీ ఇలా పక్కకు పెట్టుకొని కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వాటికి కావాల్సినవి అన్నీ కడిగేసుకొని ఒక పక్కకైతే పెట్టుకున్నాక ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత చూడండి, మటన్లకైతే పసుపు,
ఇలా గిన్నెల్లో కొన్ని పసుపు వేసి
ఆ తర్వాత ఉప్పు అన్నీ వేసుకొని కలిపి
కడుగుతారట. ఉప్పు వేస్తే కొంచెం ఏదున్నా కూడా పోతుందని కొడుకైతే చేస్తున్నాను.
ఇట్లా మొత్తము నీట్గా అంటే ఇట్లా ఉప్పు పసుపు వేసుకొని ఆ పీసులను కడుక్కుంటే నీసు వాసన అనేది పోతుందని మా అమ్మ అయితే చెప్పింది.
నీట్గా కడిగి
అందుకైతే నేనైతే దాన్ని క్లీన్ చేస్తున్నా.
ఇట్లా వస్తుంది అన్నట్టు.
చూడండి ఎట్లా వచ్చిందో పైన సమర్లాగా,
నీట్గా తర్వాత చేసుకొని
అట్లా సమర్లాగా వస్తే మొత్తం పిసికి దాన్ని పక్కకైతే పెట్టేసినాం. ఆ తర్వాత అయితే వంటకైతే చేస్తున్నాడు. కుక్కర్ పెట్టి దానికి కావాల్సినంత ఆయిల్ అయితే పోసిండు. నాకే నేర్పిస్తాండు, అంటే అక్కడ స్టైల్ ఇట్లా వండుకోవాలి అని నాకు నేర్పిస్తాండు నా కొడుకు. చూడండి, వాటికి కావాల్సిన మసాలాలు అన్నీ, చెక్క, లవంగాలు, యాలకులు, ఆకు ఇవన్నీ అయితే వేసిండు. మంచిగా వాటిని ఇట్లా కలుపుతా ఉన్నాడు. ఇలా అన్నీ వేసిన తర్వాత కలుపుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అవన్నీ వేసినాక పుదీనా ఇట్లా అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటే అది మొత్తము మసాలా అనేది పడుతుంది. ఆ తర్వాత కొంచెం సాల్టు సాల్ట్ వేస్తే తొందరగా గోలుతుంది అని అట్లా. ఆ తర్వాత పుదీనా వేసిండు, పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం వేసి మళ్ళీ కొంచెం కొంచెం తర్వాత పక్కకు పెట్టినాం. అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మటన్కి సరిపోయేంత ఉప్పు, ధనియాల పౌడరు, కారము కారము అంటే నన్ను అడుగుతున్నాడు అన్నట్టు ఎంత వేయాలా మమ్మీ, ఇది కారం ఉంటుందా లేదా అని అడిగితే చెప్పిన. ఆ తర్వాత అయితే గరం మసాలా దానికి సరిపోయేంత. గరం అంటే మసాలా బాగా ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం పెట్టు అని చెప్పిన. తర్వాత పసుపు, తర్వాత అల్లము చూడండి, దానికి మొత్తము కలపాలి. అవన్నీ ఆ మసాలాలన్నీ ముక్కకు మంచిగా కలుపుకుంటే ఆ ముక్కకు పట్టి మంచిగా తింటాంటే కూడా మసాలా మసాలా వస్తూ ఉంటుంది అన్నట్టు. చూడండి మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపినాం కదా, కలిపి పక్కన పెట్టుకొని ఆ తర్వాత అల్లం వేసుకొని దాన్ని మొత్తము అల్లము పసుపు వేసి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అల్లం పేస్ట్ వాసన పోయేంత వరకు కలుపుకొని ఆ తర్వాత చూడండి అగో కలుపుకుంటే ఎంత గ్రేవీ వచ్చిందో. ఇట్లా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే అగో సూప్ లాంటిది అయితే వచ్చింది. దాంట్లో వేసుకొని ఇట్లా వస్తుంది. మొత్తము కలుపుకోవాలి.
మొత్తము ఇలా మొత్తము కింది నుంచి పైదాకా కలుపుకున్న తర్వాత కుక్కర్ అయితే ఒక ఇట్లా మూత ఆపోజిట్లో పెట్టుకోవాలన్నట్టు. పెట్టుకున్న తర్వాత అయితే
పెట్టి
వాటర్ పోసి పైన ఎసరులాగా పెట్టుకుంటే ఆ ఎసరు కిందికి వచ్చి మంచిగా లోపల ఉడికినట్టయితే చూడండి.
కలిపి మళ్ళీ అదే వాటర్ పోయాలి.
దాన్ని అయితే ఇప్పుడు మళ్ళీ మనం కింది నుంచి కలపాలి. అట్లా ఒక రెండు సార్లు కలిపితే పై ముక్క కూడా కిందికి వెళ్తుంది, కింది ముక్క పైకి వస్తుంది. అప్పుడు మంచి ముక్కకు మంచిగా మసాలా అయితే గట్టిగా పడుతుంది అన్నట్టు.
మూత పెట్టినాక కలుపుకోవాలి.
ఆ తర్వాత మళ్ళీ ఆ పైన ఉన్న ఎసరు దాంట్లో పోస్తే వేడి వేడి నీళ్ళు పోస్తే తొందరగా ఉడుకుతుంది అని ఒక నమ్మకం.
కొత్తిమీర.
చల్లటిదైతే లేటుగా ఉడుకుతుంది, వేడి నీళ్ళు అయితే తొందరగా ఉడుకుతుంది. చూడండి, మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి నీళ్ళు పోసుకున్నాక. ఎంత మంచిగా కలర్ఫుల్గా అవుపడుతుంది. అట్లా పైన కొంచెం పుదీనా కొత్తిమీర అట్లా యాడ్ చేసి కలుపుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు.
ఒక గ్యాస్ ఆన్ చేద్దాం. అప్పుడు నెక్స్ట్
అప్పుడు కుక్కర్ ఇట్లా మూత పెట్టలే, ఇట్లా పెట్టి పైన విజిల్ పెడితే విజిల్ పెట్టి తలకాయ కూర కాబట్టి ఒక్క నాలుగైదు విజిల్లు గట్టిగా రావాలి. ఇక చూడండి, విజిల్ అయితే వచ్చింది. ఓపెన్ అయితే చేసేసా. గాలి మొత్తం పోయినాకనే తీయాలి. వావ్, సూపర్, మంచి వాసన వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, యమ్మీ యమ్మీ మా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూస్తున్నా ఎట్లుంది అనేది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మేము తినడానికి అయితే రెడీ అయితే అయినాం. చూడండి, కలిపి ఆ మంచిగా ఇక అవేంటి పూల బొక్కలు అవి అన్నీ అయితే వేసుకున్నాం. మీకు చెప్తా అంటే నాకే ఊరిళ్ళు అయితే వస్తున్నాయి. మాకు తొందరగా తినాలి తినాలనే ఆతృత అయితే ఉంది నాకు, నా కొడుకు. చూడండి, తలకాయ కూర అంటే ఎవరికైనా ఇష్టమే కదా, మాకైతే మస్తు ఇష్టం.
అంది. అంతే గుర్తొస్తుంది.
ఆహా,
పోసిద్దా?
చూడండి నా కొడుకు అయితే నేనైతే తినిపిస్తున్నా. ఆయన అండిండు కదా, నేను ఫస్ట్ తిన్నా అన్నట్టు ఎట్లుంది టేస్ట్ బాగుందా లేదా అని అయితే చూసిన. సూపర్ ఉన్నది నాన్న అని అయితే చెప్పిన. మస్తున్నది. నా కొడుకు లండన్ పోయినాక మస్తు వంటలు నేర్చుకొని ఇక్కడికి వచ్చినాక కూడా తనకు వీలైనంత వరకు అయితే వంట ఏదైతే చేస్తాడు. చూడండి ఎంత మంచిగా తినిపిస్తానో నేనైతే. మస్తున్నది అంటాడు, మంచిగా ఉన్నది మమ్మీ, సూపర్ కుదిరింది. అంటే అక్కడ వండుకుంటాడు కానీ సరైన మసాలాలు అక్కడ సరిగా దొరకాయి లండన్లో. ఇక్కడైతే అన్ని అనుకూలంగా ఉంటాయి కాబట్టి మనకు అన్ని గరం గరంగా మంచిగా ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉన్నది మమ్మీ అని అయితే చెప్పిండు. ఓకే అండి, మీరు కనుక ఈరోజు ఏమి వంటలు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.